మనం ఈ వీడియోలో ఓల్డ్ leggings తోటి Door mat అయితే ఎలా రెడీ చేసుకున్నా చూసేద్దాం అన్నట్టు. ఇప్పుడు నార్మల్గా మనకు పాత leggings ఉండే ఉంటాయి కదండి, అంటే ఎండకు వేస్తే అవి కలర్ షేడ్ అవ్వడం కానీ, లేకపోతే ఏమైనా చినిగిపోవడం కానీ, లేకపోతే టైట్ అయిన leggings అన్నీ మనం పక్కన పెట్టి కొత్తవి కొంటూ ఉంటాం కదా. అట్లాంటి ఓల్డ్ లెగ్గిన్స్తో కూడా మనమైతే Door mat చేసుకోవచ్చు అండి. జస్ట్ మనకు పిన్నిస్ ఉంటే సరిపోద్దండి, మనకు మిషన్ అట్లాంటి ఏం అవసరం లేకుండా జస్ట్ పిన్నిస్ తోటి మనమైతే Door mat అనేది రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓల్డ్ leggings తీసుకున్నానండి, త్రీ కలర్స్లో తీసుకున్నాను. మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోండి. నేను ఇక్కడ తీసుకొని మనకు నడుము దగ్గర బెల్ట్ అనేది వస్తుంది కదా పట్టి, ఆ పట్టి ఎలాస్టిక్ది నేను కట్ చేసుకుంటున్నాను. దాంతో మనకు యూజ్ ఏం లేదండి. నువ్వు జాయింట్స్ ఉంటాయి కదా, నేను ఇక్కడ ఎలా అయితే కట్ చేసుకున్నానో అలా కట్ చేసుకుంటే మన క్లాత్ అనేది ఎక్కువ పొడవుగా ఉంటుంది. మనకు చిన్న చిన్న క్లాత్స్ అనేవి రాకుండా మనకు పొడవు వచ్చేసి మనకు కొంచెం ఎక్కువగా అల్లనికి వీలుగా ఉంటుంది. ఇక్కడ నేను జాయింట్స్ దగ్గర కట్ చేసినప్పుడు ఒకటి జాయింట్ దగ్గర థ్రెడ్ ఉంటుంది కదా, అది కూడా మందం ఉంటుందని చెప్పేసి కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ టూ ఇంచెస్ వెడల్పుతోటి నేను కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి క్లాత్స్ అనేవి మందంగా ఉంది, అందుకే నేను చెప్పేసి టూ ఇంచెస్ గ్యాప్తో కట్ చేసుకుంటున్నాను వెడల్పుతోటి. ఒకవేళ మీకు క్లాత్ అనేది కొంచెం మందంగా అంటే పల్చగా ఉంది లెగ్గిన్ అని చెప్తే మీరు త్రీ ఇంచెస్ వరకు కట్ చేసుకోండి. అప్పుడైతే మనకు క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది కాబట్టి మనకు మందంగా ఉంటుంది. ఇక్కడ నేను టూ ఇంచెస్ వరకు అయితే చేసుకొని ఇక్కడ నేను సాగ తీసుకొని పెట్టుకుంటున్నాను. అట్లయితే మనకు ఒక థ్రెడ్ లాగా వస్తుంది కదా, ఒక ఉలెన్ థ్రెడ్ లాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ అన్ని కలర్స్ నేను ఇక్కడ సేమ్ బెల్ట్ కట్ చేసుకొని జాయింట్స్ దగ్గర కట్ చేసుకొని అన్నీ నేను ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. ఇక్కడ సేమ్ మనము త్రీ అయితే మంచిగా పెద్దగా వస్తుందండి. ఒకవేళ మీరు ఇంకా కొంచెం పెద్దగా కావాలనుకుంటే ఫోర్ leggings వరకు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ లెగ్గిన్ అనేది పెద్దగా ఉంటుంది కదా, మనకు ఉంటుంది కాబట్టి మనకు త్రీ leggings సరిపోతుందండి. చాలా థ్రెడ్స్ వచ్చేసాయి. ఇవి లెగ్గిన్ అనేది పెద్దగా మనకు ఓల్డ్ leggings అంటే కుచ్చులు వచ్చేటివి ఉంటాయి చూడండి. యాంకిల్ ఫిట్ అంటే కొంచెం చిన్నగా వస్తుంది కదా. ఇప్పుడు ఇది కుచ్చుల ప్యాంట్ లెగ్గింది ఉంటుంది కదా ఓల్డ్వి, అవైతే మనకు కొంచెం పొడవు ఎక్కువగా వస్తుంది కాబట్టి మనకు థ్రెడ్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు త్రీ leggings అయితే ఇనఫ్ అండి, సరిపోతుంది. చాలా పెద్దగా వస్తుంది. మీరు ఇంకా కొంచెం పెద్దగా కావాలనుకుంటే ఫోర్ కూడా తీసుకోండి. అంటే యాంకిల్ లెంత్ ఫిట్టింగ్లో ఉన్న leggings అయితే ఫోర్ తీసుకోండి, ఎందుకంటే అవి చిన్నగా ఉంటుంది కదా. నేను ఇక్కడ ఓల్డ్ తీసుకున్నాను కాబట్టి, అంటే కుచ్చుల ప్యాంట్స్ తీసుకున్నాను కాబట్టి త్రీ leggings అయితే మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఇలా త్రీ కలర్స్ తీసుకొని అన్నీ ఇలా ఆ థ్రెడ్ని లాగి మనమైతే ఇలా టూ రౌండ్స్ని చుట్టుకొని ఆ చుట్టుకున్న దాంట్లోకి వెళ్ళి మనం లాస్ట్లో పిన్నీస్ పెట్టుకోవాలండి. పిన్నీస్తో అయితే పక్కా మనకు వట్టిగా పిన్నీస్ లేకుండా తీయడం అంటే ఫస్ట్ రౌండ్ తీస్తాం కానీ తర్వాత మనకు తీయడానికి ఇబ్బంది అవుతుంది. అంటే ఏదన్నా ఒక షార్ప్నెస్ది ఎడ్జ్కి లేకపోతే మనకు రాదు కదా. సో అందుకే నేను ఇక్కడ పిన్నీస్ తీసుకొని ఆ పిన్నీస్ తోటి ఆ రౌండ్గా కొంచెం ఫస్ట్ రౌండ్ అయితే కొంచెం టైట్గా పట్టుకొని మనమైతే అల్లుకోవాలండి. తర్వాత కొంచెం ఫ్రీగా అల్లుకుంటే మనకు మ్యాట్ అనేది ఫ్రీగా ఉంటుంది. నేను ఇక్కడ మొత్తం రౌండ్గా టైట్గా అల్లుకుంటున్నాను. ఫస్ట్ రౌండ్ మాత్రం ఫస్ట్ రౌండ్ మాత్రం కొంచెం చిన్నగా రౌండ్ తీసుకోండి. అంటే పెద్దగా వస్తే మధ్యలో మనకు పెద్ద రౌండ్ అంటే అందులో క్లాత్ అనేది ఏమి ఉండదు కదా, అందుకే కొంచెం చిన్న త్రీ ఫింగర్స్ టైట్గా మనం ఫిట్ చేసుకొని టైట్గా అందులో నుంచి మనం తీసుకుంటే మనకైతే కరెక్ట్గా వచ్చేస్తుందండి మ్యాట్. ఒక ఫస్ట్ రౌండ్కే కొంచెం జాగ్రత్తగా మనము చేస్తే మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఏం లేదండి, జస్ట్ మనం అందులో నుంచి తీసి బయటికి తీయడం, జస్ట్ ముడిలాగా మనకు పడుతుంది. చూడండి, ఇలా పిన్నిస్తో మనము అల్లుకోవడమే అంతే. జస్ట్ మనకు అసలు ఏమీ పని లేనప్పుడు మనం ఈ మ్యాట్ మనం స్టిచ్ చేసుకొని పెట్టుకుంటే ఒక మ్యాట్ అనేది మనకు రెడీ అయిపోతుంది కదా. అది బోర్ కొట్టినప్పుడు మనం ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకైతే చాలా ఈజీగా అయిపోతుంది. మీరు టైం ఉన్నప్పుడు అల్లుకుంటూ వెళ్ళిపోతే మనం ఎంత అంటే అంత అల్లుకోవచ్చు. నాకైతే నేను ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశానండి, ఈవినింగ్ వరకు నాకు అయిపోయింది. అంటే నేను ఒక్కదాన్నే కాదు, మా చెల్లెళ్ళు వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. అందుకే నాకు ఈజీగా అయిపోయింది. చాలా సింపుల్గా మనకు ఎవరైనా అల్లుకోవచ్చు అండి, చాలా ఈజీగా కూడా మనము చేసుకోవచ్చు. చూడండి, జస్ట్ మనకు అల్లడం వచ్చిందంటే మనము ఈజీగా అల్లుకోవచ్చు. చూడండి, ఇలా నేను లాస్ట్లో నాకు కరెక్ట్గా వచ్చేసింది. కొంచెం క్లాత్ మిగిలింది, దానికి మనం అటాచ్ చేసుకోవాలండి అంతే. మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అటాచ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ రౌండ్ నాకు రెడ్ అయిపోయింది కదా, నేను తర్వాత బ్లాక్ ఫస్ట్ టూ కలర్స్ నేను కొంచెం మ్యాట్ వెడల్పు వచ్చే వరకు నేను టూ కలర్సే యూజ్ చేశాను, రెడ్ అండ్ బ్లాక్. లాస్ట్లో నేను ఆరెంజ్ కలర్ యూజ్ చేశాను. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. నేను ఇక్కడ జాయింట్ చేశాను చూడండి, ఆ థ్రెడ్ అనేది నాది అయిపోయిందని చెప్పేసి జాయింట్ చేశాను. ఇప్పుడు మనకు ఒకటే థ్రెడ్ ఉంది కదా, అందుకే ఇంకొక టూ థ్రెడ్స్ తోటే మనకు అల్లడం అనేది వచ్చేసింది సెకండ్ లేయర్ నుంచి. అందుకే నేను ఇక్కడ మనకు జాయింట్ దగ్గరనే నేను బ్లాక్ కలర్ అనేది యాడ్ చేశాను. చూడండి, వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. నేను ఫస్ట్ రౌండ్ నేను రెడ్తో చేశాను కాబట్టి నెక్స్ట్ రౌండ్ నేను బ్లాక్తో చేస్తున్నాను. బ్లాక్తో చేసినప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకు ఉంది కదా రెడ్ థ్రెడ్, ఆ రెడ్ థ్రెడ్లో నుంచి మనకు బ్లాక్ థ్రెడ్ అనేది రావాలండి. ఆ రెడ్ థ్రెడ్లో నుంచి మనం పిన్నీస్ దూర్చుకొని ఆ ఫస్ట్ లేయర్ది ఉంటుంది కదా, ఆ లేయర్ తోటి మనం దూర్చుకొని మనం జస్ట్ ముడిలాగా మనం ఫస్ట్ ముడి ఎలా అయితే వేసామో అలానే దూర్చుకొని మనకు రెడ్ లోపల మనకు రెడ్ థ్రెడ్ అనేది ఉంది కదా, ఆ రెడ్ థ్రెడ్ అనేది బ్లాక్ థ్రెడ్ లోపల నుంచి రావాలండి. చూడండి, సేమ్ అల్లుకోవడం అంతే. మనము ఫస్ట్ లేయర్ అనేది ఎలా అయితే తీసామో ఆ లేయర్ నుంచి తీసుకొని మనకు ఇలా ముడి వేసుకోవడం అంతే అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. కన్ఫ్యూజ్ కాకండి. ఇక్కడ ఇది కొంచెం సెకండ్ లేయర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ లేయర్కి మనం ఒకటే సార్లు అల్లుకున్నాం కదా, ఈ సెకండ్ వచ్చేసరికి ఏం చేయాలంటే మనం రెడ్లో నుంచి తీస్తున్నాం కదా, ఒక్కొక్క దాంట్లో నుంచి రెండు సార్లు తీయాలండి. బ్లాక్ థ్రెడ్ అనేది ఒక్కొక్క సార్లు నుంచి రెండు సార్లు తీయాలి. అలా అయితే మనకు మ్యాట్ అనేది వెడల్పుగా వస్తూ ఉంటుంది. ఒకసారి చేయడం వల్ల ఏమవుతుందంటే మ్యాట్ అనేది చిన్నగా వస్తుంది కదా, అందుకే ఒక్క దాంట్లో నుంచి రెండు రెండు సార్లు తీయాలి సెకండ్ అప్పుడు.
మనము ఏదైతే థ్రెడ్ మనము అల్లుకుంటున్నామో ఆ థ్రెడ్కి పిన్నిస్ పెట్టుకొని మనమైతే అల్లుకోవాలండి. ఇక్కడ నాకు బ్లాక్ థ్రెడ్ అనేది సరిపోలేదు చూడండి. కంప్లీట్గా ఒక రౌండ్ వచ్చే వరకు మనము అల్లుకోవాలండి. బ్లాక్ థ్రెడ్ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడి వరకు వచ్చే, మళ్ళీ ఎండ్ అక్కడి వరకు వచ్చే వరకు మనం అల్లుకుంటే మనకు కంప్లీట్ రౌండ్ అనేది అయిపోతుంది. మీరు ఈ గ్యాప్లో మనకు థ్రెడ్ అనేది సరిపోకపోతే ఆ థ్రెడ్ని మనం జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫస్ట్ టూ కలర్సే కాబట్టి మనకు చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక ఫస్ట్ అల్లకం మనకు వచ్చిందంటే సేమ్ అదే ప్రాసెస్లో అల్లుకోవాలి. ఒకసారి రెండు సార్లు అది మనం ఆ ప్రాసెస్ మనం గుర్తుపెట్టుకుంటే మనం ఎంత పెద్ద అంటే అంత మ్యాట్ వెడల్పుగా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను థర్డ్ లేయర్ నేను సెకండ్ లేయర్ నేను బ్లాక్తో స్టార్ట్ చేశాను కదా. నెక్స్ట్ థర్డ్ లేయర్ వచ్చేసి నేను మళ్ళీ రెడ్కి నేను పిన్నిస్ పెట్టుకొని మళ్ళీ రెడ్ చేస్తున్నాను. రెడ్ అల్లుకునేటప్పుడు బ్లాక్లో నుంచి తీసుకొని మనము అందులో రెడ్ది తీసేసుకోవాలండి. చూడండి, సేమ్ మీకు వీడియోలో చూస్తే మీకు చాలా సింపుల్గా అర్థమైపోతుంది. మనం బ్లాక్లో నుంచి తీసేసుకొని మనము ఈ రెడ్ బ్లాక్ థ్రెడ్ అనేది లోపల ఉంచుకోవాలి. బ్లాక్ థ్రెడ్లో నుంచి తీసేసుకొని మనము అల్లుకుంటే చాలా సింపుల్గా మనకు అర్థమైపోతుందండి. ఈసారి మనము సెకండ్ అనేది సెకండ్ స్టెప్ అనేది మనము టూ టైమ్స్ తీసుకున్నాం కదా, ఒకటే దాంట్లో నుంచి టూ టైమ్స్ తీసుకున్నాం కదా. థర్డ్ స్టెప్ వచ్చేసి ఒక దాంట్లో నుంచి ఒకటి, ఇంకో దాంట్లో నుంచి ఒకటి, అంటే మనం ఫస్ట్ రౌండ్ ఎలా అయితే తీసుకున్నామో థర్డ్ రౌండ్ కూడా మనం అలానే తీసుకోవాలండి. మళ్ళీ నెక్స్ట్ ఫోర్త్ స్టెప్కి వచ్చేసి నేను చూడండి ఇలా రౌండ్గా అయిపోయింది కదా. నెక్స్ట్ బ్లాక్, నేను థర్డ్ లేయర్ వచ్చేసి రెడ్ తీసుకున్నాను కదా, నెక్స్ట్ ఫోర్త్ లేయర్ వచ్చేసి బ్లాక్ తీసుకున్నాను. ఆ బ్లాక్ లేయర్ వచ్చేసి ఏం చేయాలంటే మంచిగా గుర్తుపెట్టుకోండి. ఫోర్త్ది సెకండ్ వచ్చేసి ఒకటే దాంట్లోకి వెళ్ళి టూ టైమ్స్ తీసుకున్నాం కదా. ఫోర్త్ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఒక దాంట్లో నుంచి ఒకటి, ఇంకో దాంట్లో నుంచి రెండు తీసుకోవాలి. మళ్ళీ థర్డ్ స్టెప్ మళ్ళీ ఇంకో దాంట్లోకి వెళ్ళి ఒకటి, మళ్ళీ ఇంకో దాంట్లోకి వెళ్ళి రెండు, అలా ఫోర్త్ స్టెప్ అలా తీసుకోవాలండి. మీకు మళ్ళీ లాస్ట్లో నేను ఏ స్టెప్ ఎలా తీసుకోవాలో నేను చాలా ఈజీగా చెప్పేస్తాను, కన్ఫ్యూజ్ కాకండి. జస్ట్ మనం అల్లుకోవడమే, కాకపోతే ఎందులో నుంచి ఎలా అల్లుకోవడం అనేది మనకు తెలిస్తే మనకైతే అల్లుకోవడం అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ ఒక సిక్స్ స్టెప్స్ వరకు ఇలా ఉంటుందండి. సెవెంత్ స్టెప్స్ నుంచి మీరు ఎన్ని స్టెప్స్ చేసినా కూడా జస్ట్ మనం ఫస్ట్ స్టెప్ ఎలా అయితే ఒకటేసారి అల్లుకున్నామో సేమ్ అలా అల్లుకోవడమే. Just first six six steps వరకు మనము కొంచెం ఇలా కన్ఫ్యూజ్ ఉంటుంది. లాస్ట్లో మనకు సిక్స్ స్టెప్స్ దాటిందనుకో మనకి ఎన్ని స్టెప్స్ వచ్చినా కూడా జస్ట్ అల్లుకుంటూ వెళ్ళడమే, అల్లుకుంటూ వెళ్ళడమే అంతే. నేను లాస్ట్లో ఇక్కడ నేను ఆరెంజ్ కలర్, మనము ఫస్ట్ బ్లాక్ ఎలా అయితే జాయిన్ చేసామో లాస్ట్లో నేను ఆరెంజ్ కలర్ కూడా అలానే మధ్యలో నుంచి జాయిన్ చేశాను. జాయిన్ చేసేసి నేను ఆరెంజ్ కలర్ నేను యాడ్ చేసుకుంటాను. లాస్ట్లో కొంచెం నీట్గా డిజైన్ లాగా కనిపిస్తుందని చెప్పేసి లాస్ట్ టూ లైన్స్ అయితే నేను ఆరెంజ్ కలర్ నేను చేశాను. ఒకవేళ మీరు టూ leggings తో కూడా చేసుకోవచ్చు అండి. కొంచెం చిన్న వస్తుంది, ఒక టూ లేయర్స్ అనేది మనకు తక్కువ వస్తుంది. మ్యాట్ అంతనే ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది. అంటే టూ లెగిన్స్ ఉన్న వాళ్ళు ఇంకొక లెగ్గిన్ కష్టం కదా, అందుకే ఇప్పుడు నేను బ్లాక్ అండ్ రెడ్ వరకు అయితే బాగానే ఉంది. నేను ఇంకొంచెం ఎక్స్ట్రా ఇంకొంచెం పెద్ద కోసం నేనైతే ఆరెంజ్ కలర్ కూడా జాయింట్ చేశానండి. సేమ్ అలానే మనము మిగతా అన్నీ ఎలా అయితే వేసామో అలానే లాస్ట్లో నేను ఇక్కడ మూడు వేసుకున్నాను. ఒకవేళ మీకు ముడి ఇబ్బంది అయితే జస్ట్ దానికి మనకు ముందు లేయర్కి మనం అటాచ్ చేసుకుంటే సరిపోద్దండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. అసలు మిషన్ కూడా ఏం అవసరం లేదు మనకు. ఇలాంటి ఎన్ని మ్యాట్స్ అంటే అన్ని మ్యాట్స్ రెడీ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లెగ్గిన్స్ కూడా ఏం లేకపోతే టీ షర్ట్స్ ఉంటాయి కదా, బనియన్ టీ షర్ట్స్, ఆ టీ షర్ట్స్తో కూడా మనమైతే అల్లుకోవచ్చు అండి. టీ షర్ట్స్ అయితే మనకు బాగా టీ షర్ట్స్ పట్టుతుంది, ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా, అవి కొంచెం సరిపోవు లెంత్ అనేది. అందుకే leggings అయితే పొడుగా ఉంటుంది కాబట్టి మనకు కొంచెం ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఒకవేళ leggings లేని వాళ్ళు టీ షర్ట్స్తో కూడా చేసుకోవచ్చు. అంటే బనియన్ క్లాత్ ఏదైతే ఉందో ఆ బనియన్ క్లాత్ తోటి చేసుకుంటే మనకైతే ఈజీగా వచ్చేస్తుంది. వాటర్ కూడా చాలా మంచిగా పీల్చుకుంటుందండి వాష్రూమ్స్ దగ్గర కానీ, లేకపోతే ఎక్కడైతే వాటర్ ఎక్కువగా యూజ్ అవు అంటే పడుతుందో అక్కడ మనం యూజ్ చేసుకుంటే చాలా మంచిగా యూజ్ అవుతుందండి, మంచిగా పీల్చుకుంటుంది. ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి చెప్తానండి, ఏ ఏ లేయర్ ఎన్నిసార్లు వేసుకోవాలి అల్లుకోవాలని చెప్పేసి. ఫస్ట్ లేయర్ ఒకసారి మనం అల్లుకుంటాం కదా, సెకండ్ లేయర్ వచ్చేసరికి ఒక దాంట్లో నుంచి రెండు రెండు సార్లు తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మూడో దాంట్లోకి వచ్చేసరికి ఒక దాంట్లో నుంచి ఒకటే తీసుకుంటూ వెళ్ళాలి. అంటే ఫస్ట్ లేయర్ మనం ఎలా అయితే చేసుకున్నామో థర్డ్ లేయర్ అలానే. నెక్స్ట్ ఫోర్త్ ఒక దాని నుంచి ఒకటి, రెండో దాంట్లోకి వెళ్ళి రెండు తీసుకుంటూ అంటే సెకండ్ దాంట్లోకి వెళ్ళి రెండు తీసుకుంటూ వెళ్ళాలి. ఫిఫ్త్ దాంట్లో నుంచి ఒకటి తీసుకెళ్ళాలి. సిక్స్త్ దాంట్లోకి వెళ్ళి సేమ్ ఫోర్త్ స్టెప్ ఎలా చేసామో అలా ఒక దాంట్లో నుంచి ఒకటి, ఇంకో దాంట్లోకి వెళ్ళి రెండు, ఇక సెవెంత్ స్టెప్ నుంచి ఒక దాంట్లోకి వెళ్ళి తీసుకుంటూ ఉండాలండి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.